మీతో కాస్త తీరి చెప్తున్నాను. పండగ వచ్చిందనంటే అందరికీ ఆనందం. మనం అంతా కలుస్తాం ఒక చోట, ఒక విందులాగా ఏదో ఒకటి చేసుకుంటాం. కొంచెం కొత్తగా ఉంటుంది, బాగుంటుంది. అయితే ఇందులో ఒక విషయం గమనిస్తే పండగ వచ్చిన ప్రతిసారి ఆడవాళ్ళు చాలా ఎక్కువైపోతారు. పొద్దున్నే లేవాలి, అన్ని పిండి వంటలు అన్ని చేసి పెట్టారు. సహాయం చేసే మగవాళ్ళు లేనంత వరకు, లేని ఇంట్లో ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి పండగకి ఒక మాయలాగా ఎప్పటి నుంచో ఎదురైన, ఎప్పటి నుంచో అందరికీ ఫీడ్ అయిపోయిన ఒక పద్ధతి ప్రకారం ఆ రోజు వంటలు చేయాలి, పిండి వంటలు చేయాలి, ఎలా అన్నా ఉండని ఆరోగ్యం చేయాల్సిందే. ఆ నొప్పినంతా మర్చిపోయి ఒక మాయలో తను ఆనందంగా చేస్తూ పోతుంది. ఆ పనంతా అయిపోయి తినే తినే సమయం పూర్తయ్యాక విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం వస్తుంది. శరీరం విశ్రాంతి కోరుకుంటుంది. పరిస్థితులు అనుకూలిస్తే విశ్రాంతి తీసుకుంటుంది, లేదంటే విశ్రాంతి లేదు. ఇంకొక విషయం ఏంటంటే, అది అన్ని మతాల్లో ఉందో లేదో తెలియదు. ఆడవాళ్ళు పొద్దుగానే లేవాలి, మగవాళ్ళు పొద్దుఎక్కేదాకా పడుకోవచ్చు. పొద్దుగానే లేవాలి, వాకిలి ఊడవాలి, ఇల్లు చల్లాలి, ముగ్గులు వేయాలి, రాత్రి ఎప్పుడైనా పడుకునేవాడు. ఆడపిల్ల అంటే పొద్దుగాల లేవాలి. అత్త వాళ్ళ అత్త చేయబట్టి ఆ స్వేచ్ఛను కోల్పోయింది, పడుకునే స్వేచ్ఛను. పొద్దుగాల లేవకుండా ఇబ్బంది పడుతుంది. మరి నేను పొందని స్వేచ్ఛను నా కోడలికి ఇవ్వాలని ఆలోచించాలి కదా. అలా ఆలోచించట్లేదు అత్తలు. ఇప్పుడు సమాజం చాలా మారింది కాబట్టి, ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి కొంతవరకు పరిస్థితి మెరుగ్గా ఉండొచ్చు. కానీ స్త్రీలు స్వేచ్ఛ కోసమని డబ్బు సంపాదిస్తాం, డబ్బు సంపాదిస్తే స్వేచ్ఛ వస్తుంది అని డబ్బు వెనుక పరిగెడుతున్నారు. అది మంచిదే కొంతవరకు. అలా పరిగెత్తినంత మాత్రాన బాధ్యతలు ఏమైనా తగ్గిపోతున్నాయా? కొంతమంది జీవితాల్లో ఆ బాధ్యతలు అలాగే ఉంటున్నాయి. ఉద్యోగంకి వెళ్ళడమే, ఇంట్లో పని చూసుకోవడమే మళ్ళీ. అంటే పని రెట్టింపు అవుతుంది. పని రెట్టింపు అయిపోయి వాళ్ళు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. ఒకరిని చూసి ఒకరు అంటించుకుంటున్నారు. వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి నేను చేయాలి. మనశ్శాంతికి ఆనందానికి దూరంగా వెళ్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఈ అద్దం ప్రక్రియ, హృదయం ప్రక్రియ చేస్తే మనశ్శాంతిని పొంది రీఛార్జ్ అవుతారు. అందరికీ అందాలి అద్దం ప్రక్రియ, హృదయ ప్రక్రియ. ఒకానొక పురుషుడి ఆధిక్య ప్రపంచంలో, పురుష ఆధిక్య ప్రపంచంలో ఒకానొక సమయంలో తీసుకున్న నిర్ణయం వల్ల స్త్రీలు చాలా చాలా ఇబ్బంది పడుతూ వస్తున్నారు, వచ్చారు. ఇప్పుడిప్పుడే కాస్త బయటకు వస్తున్నారు. కానీ స్త్రీని ఆట బొమ్మ చేసి ఆడిస్తూనే ఉన్నారు సినిమా ఫీల్డ్లో. సినిమా ఫీల్డ్ చాలా చాలా తక్కువ చేసి స్త్రీని చూపించడం జరుగుతూ వచ్చింది. కొన్ని కొన్ని కామెడీ షోస్లో కూడా స్త్రీలని ఇంకా తక్కువ చేస్తూ వస్తున్నారు. స్త్రీలకు సంబంధించి కామెంట్స్ చేస్తూ ఉంటే స్త్రీలు నవ్వుతూ అంగీకరిస్తున్నారు, భర్త భార్య మీద చేస్తున్నట్టుగా. ఇలా అది పురుషాధిక్యత వల్ల జరుగుతూ వచ్చింది. మెల్లిమెల్లిగా అందరూ బయటకు వస్తున్నారు. స్త్రీలు కొంతమంది, పురుషులు కూడా పెళ్లి చేసుకోవద్దని నిర్ణయం తీసుకుంటున్నారు. ఎందుకు? స్వేచ్ఛను కోల్పోతామని, బంధింపబడతామని, బాధ్యతల్లో ఇరుక్కుపోతామని ఒక భావన వల్ల. తర్వాత వేరే వాళ్ళ జీవితాలు కూడా బాలేవు, మేము చూసినామంది, అందువల్ల చేసుకో మేము అని అనుకుంటున్నారు. వాళ్ళ అభిప్రాయం కూడా కొంతవరకు కరెక్టే. స్వేచ్ఛ ఒకవేళ పోతుంది అని అంటే దాన్ని మీరు పొందలేము అనుకుంటే అలాంటి నిర్ణయం తీసుకోవడంలో తప్పేం లేదు. మీరు ధ్యానం చేస్తూ అద్దం ప్రక్రియ, హృదయ ప్రక్రియ చేస్తూ మీ పెళ్లి గురించి, పెళ్లి జీవితం గురించి సంకల్పాలు పెట్టుకొని దాని మీద మీరు పనిచేస్తే, అప్పుడు పాజిటివ్ సంకల్పాలు పెట్టుకొని పనిచేస్తే అప్పుడు మీ యొక్క పెళ్లి జీవితం ఆనందంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు ఈ ధ్యానాన్ని, అద్దం ప్రక్రియ, హృదయ ప్రక్రియ చేసుకుంటూ వెళ్ళాలి, వదిలిపెట్టకుండా. సమస్య వచ్చిన ప్రతిసారి ధైర్యంగా ఉండి ముందుకెళ్ళాలి. అప్పుడే అది సాధ్యమవుతుంది.
ఒకటి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.